Nellore Congress party parliamentary అభ్యర్థిగా కొప్పుల రాజు నామినేషన్ దాఖలు చేశారు. వామపక్ష నేతలతో కలిసి నెల్లూరు రిటర్నింగ్ అధికారి హరినారాయణకు నామినేషన్ పత్రాలు అందజేశారు. అనంతరం రాజు మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ ఎన్నో పోరాటాల్లో పాల్గొన్నానని తెలిపారు. అక్షరాస్యత, సారాయి ఉద్యమాల్లో పాల్గొన్న సందర్భాలను గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు దేవకుమార్ రెడ్డి, డాక్టర్ యశోధర, వామపక్ష నేతలు పాల్గొన్నారు.
నామినేషన్ దాఖలు చేయటం జరిగింది. ఈ నామినేషన్ దాఖలు చేయటానికి అనేక మంది సపోర్టర్సు ఒక ర్యాలీగా మేము బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి మొదలుపెట్టి ఇక్కడ జిల్లా కలెక్టర్ ఆఫీస్ వరకు రావటం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో బాబాసాహెబ్ అంబేద్కర్ శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ఆనాడు అక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ప్రతిష్ఠించే అవకాశం నాకు కలిగింది. మరి ఈరోజు ఈ నామినేషన్ వేసే కార్యక్రమం కూడాను ఆ విగ్రహం నుంచే మొదలు పెట్టుకోవటం అనేది నాకు చాలా సంతోషం కలిగిస్తుంది. ఈరోజు నాతో నేను నామినేషన్ దాఖలు చేశాము. ఒక మూడు సెట్స్ ఆఫ్ నామినేషన్స్, ముగ్గురు డిఫరెంట్ ప్రపోజల్స్తో మూడు సెట్స్ ఆఫ్ నామినేషన్స్ వేయటం జరిగింది. నామినేషన్ పేపర్స్ అన్నీ కూడాను సవ్యంగానే ఉన్నాయి. మరి ఈ సందర్భంగా నేను నెల్లూరు ఓటర్లందరికీ కూడాను అభ్యర్థన చేస్తున్నాను. నా అభ్యర్థాన్ని మీరు సపోర్ట్ చేయండి. నాకు ఓటు వేసి మరొకసారి ఈ జిల్లా ప్రజలకి సేవలు అందించే అవకాశాన్ని కలిగించండి అని, అదే సందర్భంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి మీడియా మిత్రులు, మీడియా సంస్థలు అందరికి కూడాను నేను అభ్యర్థిస్తున్నాను. మీ మీరు కూడాను మీరు నా యొక్క అభ్యర్థాన్ని, నేను నా యొక్క ఆలోచనల్ని ప్రజల దగ్గరికి తీసుకువెళ్ళేందుకు మీరు చాలా కీలక పాత్ర వహించేవారు కాబట్టి మీ సహకారాన్ని కూడాను నేను అభ్యర్థిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.